హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? తమ్నేల్ చూచానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇండియాకి రాగానే మా ఇంట్లో ఫస్ట్ శుభకార్యం అనమాట. ఈ వీడియోలలో కొన్ని క్లిప్పులన్నీ రా క్లిప్పులు ఉంటాయండి. అంటే ఫిల్టర్లు, మా వాళ్ళు మేకప్లు వేసుకొని ఉండడాలు అట్లా ఏం ఉండదు. మా వాళ్ళు ఎట్టుంటే అట్లే వీడియోలు తీస్తానమాట. నా వీడియోల కోసం మా వాళ్ళని నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నన్ను అభిమానించినట్లే మా వాళ్ళని కూడా అభిమానించారని ఆశించానా. ఇప్పుడు వ్లాగ్ లేకపోతే ఈడ ఏంటంటే ఇదంతా మా ఫ్యామిలీ, పుట్టింటి ఫ్యామిలీ అనమాట. ఇంకా కొంతమంది మిస్ అవుతున్నారు ఈడ. ఇక్కడ ఉన్నోళ్ళని క్లిప్పు తీసినామన్నమాట. ఇప్పుడు అందరం తింటానం కూర్చొని. మా ఫ్యామిలీలో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఏదైనా జరిగితే ఇట్లా అందరం కూర్చొని ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటా తింటా ఉంటాం అనమాట. ఇంకా ముందు ముందు వీడియోలలో మా ఫ్యామిలీ వ్లాగులన్నీ చాలా వచ్చా ఉంటాయి, షేర్ చేసుకుంటా ఉంటా మా వాళ్ళ గురించి. ఈ వ్లాగ్ ఏంటంటే ఒక శుభకార్యం అని చెప్పినాను కదా. ఏంటంటే ఇప్పుడు మేము ఉండే ఇండ్లు పాత ఇండ్లు అనమాట. ఇది కట్టించి ఇరవై ఐదేండ్లో ఇరవై ఆరేండ్లో అయింది. అందుకోసమే ఇది కొంచెం పాతబడిపోయింది. దానికోసమే మా నాన్న కొత్తిండ్లు కట్టించినాడు. ఆ కొత్తింటి గృహప్రవేశమే ఇప్పుడు జరుగుతుంది. గృహప్రవేశము మూడు రోజులు అనమాట. రెండు రోజులు హోమం ఉంటుంది, మూడో రోజు గృహప్రవేశం అనమాట. ఇది ఫస్ట్ రోజు. ఇంకా ఫస్ట్ రోజు నవగ్రహాల పూజ, అట్నే అమ్మవారికి పూజ, గణపతి పూజ, మళ్ళీ గణపతి హోమము, వాస్తు హోమము ఇవన్నీ ఉంటాయి. రెండో రోజు చండీ హోమము అవన్నీ ఉంటాయి అన్నమాట. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఇన్స్టాగ్రామ్లో అందుకు మెసేజ్ చేసినారు, వాట్సాప్లో అందుకు, ఏంటి గృహప్రవేశం కోసం వచ్చినారా ఇండియాకి అనేసి. కాదు, నేను వచ్చినాననేసి మా నాయన గృహప్రవేశం పెట్టుకున్నాడు. మామూలుగా అయితే ఇంకా కొంచెం ఇంట్లో పని అంతా అయిపోలేదు, ఇంకా కొంచెం పెండింగ్ పెండింగే ఉంది. కాకపోతే నేను వచ్చినాననేసి మా నాయన మళ్ళీ నెక్స్ట్ మాఘమాసం దాకా బాగలేదు, మళ్ళీ ఆ తర్వాత ఏమన్నా ఇబ్బందులు అయితే ఎందుకులే అనేసి ముందే గృహప్రవేశం చేస్తున్నారు. ఇంకా చిన్న చిన్న ఏమన్నా ఉంటే తర్వాత తొందరగా అయిపోతాయిలే అనేసి, ఇంకా పెద్ద వర్క్ ఏం లేదులేండి. గట్టిగా ఒక ఐదారు రోజులు ఉంటే కనుక ఇంకా ఇంటి పని మొత్తం అయిపోద్ది. ప్రపంచంలో నాయన కూతుర్ల బంధం మామూలుగా ఉండదన్నమాట. ఇప్పుడు మా నాయనకు నేనంటే ఎంత ఇష్టమో మా అబ్బకు మా అత్త అంటే అంత ఇష్టము. ఆడుండాడు కదా ఆయనే మా అబ్బ, అంటే మా నాన్న వాళ్ళ నాన్న. ఆ పక్కన ఉండేది మా మేనత్త. ఇద్దరు చూడండి కబుర్లు చెప్పుకుంటున్నారు పూజలో. అదే అనమాట, నేను వచ్చినాను అనేసి ముందు గృహప్రవేశం స్టార్ట్ చేసినారు. అంటే నేను కొన్ని రోజులే ఉంటాను కదా, మళ్ళీ వెళ్ళిపోతాను, ఇంకా పాతింట్లో ఎందుకులే, ఇప్పుడు కొంచెం దోమలు అవన్నీ ఉంటాయి కదా, సుహర్ష అడ్జస్ట్ అవుతాడో లేదో ఇవన్నీ ఎందుకులే అనేసి మా నాయన ముందే గృహప్రవేశం పెట్టినాడు. ఇంకా కొత్తిండ్లు కాబట్టి వాస్తు హోమము, గణపతి హోమము, చండీ హోమము ఇవన్నీ ఉంటాయి కదా, నవగ్రహాల పూజ, ఇంకా చాలా పూజలు ఉంటాయి. అవన్నీ ఇంకా ఒకే రోజు అంటే కావు కాబట్టి ముందు రెండు రోజులు ఈ పూజలన్నీ ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ రోజు వచ్చేసి ఇంకా నవగ్రహాల పూజ, గణపతి పూజ ఇవన్నీ చేసి అమ్మవారికి పూజ చేసి ఇంకా వాస్తు హోమము, గణపతి హోమము ఇవన్నీ చేసినారు. దాని తర్వాత శాంతి హోమము, చండీ హోమము ఇవన్నీ నెక్స్ట్ రోజు చేసినారు. అన్నీ ఒకే రోజు అయిపోవు కాబట్టి రెండు రోజులు అనమాట. ఇంకా మూడో రోజు ఇంకా గృహప్రవేశము, సత్యనారాయణ స్వామి వ్రతము పెట్టుకున్నామన్నమాట. ఈ పూజలో మా అమ్మ, మా నాయన, మా సురేంద్ర ముగ్గురు ఉన్నారు. ఇంకా మా సుహర్ష చూడండి చాలా బిజీగా ఉన్నాడు. పూజ జరుగుతా అంటే వీడికి అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి. ఇంకా మా బాబాయ్ పిల్లలు ఏమో స్కూల్కి పోయినారు.
వాళ్ళు ఇక్కడ ఉన్నిచ్చే పూజలు కాదు అయ్యేదాడా అనేసి వాళ్ళనేమో బడికి పంపించినారు. ఈడేమో ఇంకా స్కూల్కి ఏం పోలేదు, ఇంట్లో ఉండి ఒక్కడుండి ఇంకా వానికి బోర్ కొడుతుంది. ఇంకా పూజలు కొద్ది పూజలు అవుతున్నాయి, వాడి కొద్ది వాడు ఆడుకుంటారు. ఇంకా ఫస్ట్ పూజ అయిపోయిన తర్వాత హోమానికి రెడీ చేసినారు. హోమానికి ఇంకా ఇట్లా మంచిగా డెకరేట్ చేసినారు. ఆవు పేడ తీసుకొని వచ్చి మంచిగా ఆవు పంచకము అన్నీ తీసుకొని వచ్చి మంచిగా అలికి మొత్తం డెకరేట్ చేసి పెట్టినారు. హోమం అనేది సాయంత్రం పెట్టుకున్నారనమాట. పొద్దునేడి పూజ అయింది, సాయంత్రము హోమం అయింది. ఇవన్నీ పూజారులే చూసుకున్నారనమాట. ఎందుకంటే మనము ఒకటి తెలుస్తుంది, ఒకటి తెలియదు, మనకి ఏవి తెచ్చుకోవాలనో మర్చిపోతూ ఉంటాము. ఇవన్నీ లేకోకుండా స్వామిలే వాళ్ళే పంతులు వాళ్ళే మొత్తం అంతా తీసుకొని వచ్చిండ్రు. పూజకు కావాల్సిన సామాన్ మొత్తం ఈ హోమానికి సంబంధించినటన్నీ వాళ్ళే తీసుకొని వచ్చినారనమాట. దీనికి సంబంధించి వాళ్ళు ఇంత అని మన దగ్గర ఛార్జ్ చేస్తారు. డబ్బులు పోయినా కూడా మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, ఏం తెచ్చుకోవాలి ఏమి ఒకటి మర్చిపోతాము ఒకటి మర్చిపోము అన్నీ ఉంటాయి. దానికోసమే ఇంకా ఇది మాత్రం బాగా నచ్చింది. స్వాములే పూజారులే అన్నీ తీసుకొని వచ్చి మంచిగా వాళ్ళే మొత్తం ఇదంతా వాళ్ళే టేక్ కేర్ చేసినారు. మనం ఊరికే పూజలో ఉంటే చాలు అంతే, దానికి సంబంధించిన అన్నీ వాళ్ళే తీసుకొని వచ్చినారు. ఇంకా పైన ఏమన్నా మనం తెచ్చుకోవాలంటే అవి ఒక లిస్ట్ ఇచ్చినారు, తెచ్చుకున్నాము, అడిగి అయిపోయింది. ఇంకా సాయంత్రము హోమం స్టార్ట్ అయింది. పూజారులు మాత్రం చాలా ఓపిగ్గా మంచిగా చేసినారండి పూజ. అసలు తొందర లేకోకుండా ఏం లేకోకుండా మంచిగా నిదానంగా నిష్టగా చేసినారు. అంటే కొంతమంది పంతులు ఉంటారు కదా, కొన్ని పూజలు చేస్తూ ఉంటారు, అవి మంత్రాలు సంస్కృతంలో ఉంటాయి కాబట్టి మనకు కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు కదా. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసినారనమాట. ఏంది ఏ పూజ దేనికి చేస్తాం, దాని అర్థం ఏంటి, దానివల్ల లాభాలు ఏంటి, ఎందుకు చేస్తాము అన్నీ వివరంగా టైం పన్నా కూడా మంచిగా టైం తీసుకొని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినారనమాట. అంటే మనం ఇప్పుడు ఒక పూజ చేస్తాం అనుకోండి, అది దేనికి అసలు ఎందుకు చేస్తారు అవన్నీ మనకు తెలిచ్చే అవి ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా. ఏదో మంత్రాలు చదివినామంటే దాని అర్థం కూడా మనకు తెలియకపోతే ఆ పూజ చేసినా కూడా అంత చేసినట్టు ప్రశాంతత ఉండదు నాకైతే కనుక. వీళ్ళు మాత్రం మంచిగా చేసినారు, మంచిగా అనిపించింది నాకు. నేను మాత్రం పైన పైన తిరగనీకే సరిపోయింది, పూజలో ప్రశాంతంగా లేను. ఎందుకంటే నాకు పూజలు అంటే కొంచెం ఇంట్రెస్టే, ఎప్పుడో వచ్చాం కాబట్టి ప్రతి దాంట్లో పాల్గొనాలనుకుంటా. కాకపోతే ఇప్పుడు మన ఇంట్లోటి కాబట్టి ఇంకా మా అమ్మ మా నాన్న అందరూ ఇంకా పూజలో ఉండరు కాబట్టి పైన పనులు చిన్న చిన్న పనులు అవన్నీ ఇంకా తిరుగుతా నేను చూసుకుంటా ఉన్నా. అంటే పనులు అంటే నేనేం పెద్ద చేసేటేం లేవులేండి, చిన్న చిన్న వంటలు అట్లాంటివి. ఇంకా అది కాక సుహర్ష్ గాడు ఉన్నాడు కదా, ఆడ ఎక్కువసేపు ఉండలేకపోయినాడు అట్లా అనమాట. ఇదంతా ఇంకా మా ఫ్యామిలీ అండి. మా అబ్బ, మా జేజీ, మా మేనత్త, మా బాబాయ్ స్వామి వాళ్ళ పిల్లోళ్ళు, ఇదంతా మా ఫ్యామిలీ. మామూలుగా ఏంటంటే నాకు ఈ పక్క ఆ పక్క అంటే అత్తగారింటి సైడు అమ్మగారింటి సైడు కంబైన్డ్ ఉంటారు చుట్టాలందరూ. ఎందుకంటే ఇప్పుడు మా జేజీ ఉంది కదా, మా జేజీ ఇప్పుడు మా ఇంటి ఆడబిడ్డ, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్న మా జేజీ తోడబుట్టిన వాళ్ళు అనమాట అట్లా. కాబట్టి ఈ పక్క ఆ పక్క అందరు చుట్టాలే కాబట్టి పెద్ద ఫ్యామిలీ ఉంటుంది. ఇప్పుడు మా అబ్బోళ్ళు మా మేనత్త కూడా ఊర్లోనే ఉంటుంది అనమాట, ఊర్లోనే ఇచ్చినారు. ఆమెను కూడా లింగారెడ్డి వాళ్ళ ఇంటికే ఇచ్చినారులేండి, అందరం ఒకే ఇంటికి పోయినాము.
కాబట్టి ఇంకా మొత్తం అందరం ఉంటాము. చిన్న ఫంక్షన్ అయినా జస్ట్ మేమే, మా అబ్బా, మా బాబాయి, మా మేనత్త, మా వరకు కలిసినా కూడా ఒక ఇరవై ముప్పై మంది అవుతామన్నమాట. ఇంటి నిండా మా సంతే సరిపోద్ది. మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ సైడు జస్ట్ అన్నదమ్ముళ్ళు మాత్రమే ఆరు మంది, మళ్ళీ మా జేయోళ్ళు ఇద్దరు, మొత్తం ఓన్లీ వీళ్ళే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, వాళ్ళకి పుట్టిన పిల్లోళ్ళు, మనమళ్ళు, మనమరాళ్ళు మేము వేసుకున్నా కూడా వంద మంది అవుతాం అనమాట. చిన్న ఫంక్షన్ చేసుకున్నా కూడా ఒక వంద మంది ఉంటారు. మన దిక్కు అందరూ ఆల్మోస్ట్ అట్లే ఉంటారులేండి. ఇప్పుడు ఇంకా అందరం కడగా పోయినాంలేండి. అప్పుడైతే కూడా ఉన్నప్పుడైతే ఇంకొక పెద్ద కుటుంబం అనమాట. ఒక్కసారి బోధ పెట్టాలంటేనే ఇంత పెద్ద అండా ఎక్కిచ్చన్నారు. అయినా కూడా ఇప్పుడు కూడా ఏమన్నా పార్టీలు ఇట్లా ఫంక్షన్లు జరిగినప్పుడు అందరూ కలుస్తారనమాట. సుహర్ష్ గాడు మాత్రం నేను భయపడినా వాడి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బా, జేజీ, అవ్వ, తాత, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో ఎట్లుంటాడో ఏమో, కలుచ్చడా లేదా అనేసి. భాషకు సంబంధం లేకోకుండా వానికి వాడి భాష వాళ్ళకి అర్థం కాకపోయినా కూడా వాడు బాగా కలిసిపోయి వాళ్ళతో బాగా ఆడుకుంటున్నాడు. అదే సంతోషం నాకు. ఎందుకంటే ఎప్పుడో వచ్చాడు కదా, వాళ్ళ లవ్ కూడా వాడు ఎప్పటికీ మిస్ కాకూడదు. అది కాక ఈ పక్క మా అమ్మగారింటి సైడ్ అయినా ఆ పక్క అత్తగారింటి సైడ్ అయినా వీడే ఫస్ట్ వాడు కాబట్టి ఇంకా కొంచెం అభిమానం ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు మా హస్బెండ్కు తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరు, నా తోడబుట్టినోడికి ఇంకా పెళ్ళి కాలేదు. ఇంకా ఇంకా మనమళ్ళు మనమరాళ్ళు ఉంటే కొంచెం డైవర్ట్ అవుతూ ఉంటుంది. ఒక్కడే కాబట్టి వాళ్ళకు కూడా అభిమానం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాడు మంచిగా వచ్చినప్పుడు టైం స్పెండ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటాడు, సుహర్ష్ కూడా హ్యాపీగా ఉంటాడు. ఇదేంటంటే ఇంకా మరుసటి రోజు అనమాట. చెప్పినాను కదా, ఒకరోజు అది అయిపోయింది. ఇంకా ఈ రోజు ఏంటంటే చండీ హోమము ఇవన్నీ ఉన్నాయి, దానికోసం ప్రిపేర్ చేస్తున్నారు మా వాళ్ళందరూ. ఇక్కడ ఉంది కదా ఈమె మా హస్బెండ్ వాళ్ళమ్మ, మా ఎత్త. చెప్పింట నేను ఇంకొక వీడియోలలో కూడా, చాలా వీడియోలలో. ఇంకా ఈమె గురించి చెప్పని అవసరం లేదులేండి. ఈమె మా మేనత్త. ఈమె లేనిది ఫంక్షన్లే జరగవు అనమాట. ఈమె లేకోకుండా ఏమన్నా ఫంక్షన్లు పెట్టుకున్నారంటే ఇంకా తల్లకిందులు తపస్సు చేస్తుంటారు అనమాట. ఎందుకంటే మా అత్త చాలా యాక్టివ్గా గబగబా చేస్తూ ఉంటుంది అనమాట. ఏ అయినా కూడా ఆమె అన్నీ చేసి చేసి ఆమెకు అన్నీ బాగా గుర్తుంటాయి. ఇప్పుడు మా అమ్మ అందుకు ఏం అర్థం కావు వాళ్ళకి, పొలాలలో ఎక్కువ చేస్తారు కానీ ఇట్లాంటివన్నీ తెలియదు. మా మేనత్త ఉండేదంటే టైం టు టైం పనులు జరిగిపోతూ ఉంటాయి. ఆమె లేదంటే ఇంకా నత్తనడకలు నడుస్తూ ఉంటాయి. అట్నే మా దిక్కు ఏమన్నా ఫంక్షన్లు జరిగినాయంటే, శుభకార్యాలు ఉన్నాయంటే బంధువులందరూ మంచిగా వచ్చి సాయం చేస్తారండి. అంటే అందరూ కాదులేండి, అట్టా ఉంటారు ఇట్టా ఉంటారు. కొంతమంది అయితే అసలు ఇంకా ఏం చేయరు, కొంతమంది అయితే అన్నీ కలిసిపోయి మనం చెప్పకపోయినా అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ పల్లెలలో కాబట్టి మనుషులు ఎవరు దొరకరు, అన్ని పనులు మనమే చేసుకోవాలి, అన్నీ మనమే చేసుకోవాలన్నమాట. వంటకాడ నుంచి ఇంట్లో పనులు అన్నీ మనమే చేసుకోవాలి. అదే సిటీలలో అయితే కొంచెం మనుషులు హెల్ప్ చేసేదానికి వచ్చారు, డబ్బులు ఇచ్చే కనుక. కాబట్టి ఇంకా చుట్టాలు సరిగ్గా లేరనుకోండి, ఇట్లా ఏమన్నా ఫంక్షన్లు శుభకార్యాలు పెట్టుకుంటే ఇంక అంతే, యాడ పనులు ఆడ ఉంటాయి. అదే చుట్టాలు మంచిగా ఉంటే ఏ పనులు ఆడికి జరిగిపోతూ ఉంటాయి. ఆ విషయంలో మాత్రం మేము లక్ అనుకోవాలి. ఎందుకంటే మా వాళ్ళందరూ బాగా కలిసిపోయి చేసేవాళ్ళే, తలా ఒక పని చేస్తారనమాట. అది కాక ఇంక అందరం మేము ఈయనే ఉంటాం అనమాట, మా బాబాయ్ వాళ్ళు అందరూ. అందుకే అన్నీ తలా ఒక పని చేసి అయిపోతాయి ఏ అయినా కూడా. ఇంకా చండీ హోమము ఇవన్నీ చాలా సేపు పడుతుంది అనమాట. నెక్స్ట్ డే అయితే దాదాపు రెండు గంటల రెండున్నర గంటలు నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ చాలాసేపు ఉంది.
స్వాహా స్వాహా
కాకపోతే ఎవరే కానీ విసుక్కోకుండా వాళ్ళు మంచిగా చేసినారు, మా వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు. ఇంకా అక్కడ ఒక ఫ్యాను ఎగ్జాస్టర్ ఆన్ చేసేలోపు అంత పొగ కూడా ఎక్కువ ఏం నిండుకోలేదు, రూమ్లో మంచిగా సెట్ అయిపోయింది. లేకోకుంటే అంత పెద్ద హోమానికి ఎంత వేడి వచ్చిండేదో పొగ అంతా, ఇంత ఎక్కువ ఏం లేదు. ఎగ్జాస్టర్ ఆన్ చేసి ఆ ఫ్యాన్ అట్లా బయటికి పెడితే పొగ మొత్తం బయటికి వెళ్ళిపోయింది, ఇంట్లో ఏం ఉండకోకుండా. మొత్తానికి హోమం అయిపోయిందండి, మంచిగా ప్రశాంతంగా అయిపోయింది. హోమం గురించి పూజల గురించి నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకంటే నాకు కరెక్ట్గా తెలియదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా అది మంచిది కాదు కదా. తెలిసినేటి చెప్పినా ఒక అర్థం ఉంటుంది. దానికోసమే ఇట్లా ఏమన్నా పూజలు కావాలంటే కనుక పూజారి వాళ్ళు అట్లా పంతులు వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ పూజారి వాళ్ళు అయితే మంచిగా చేసినారండి, నిదానంగా ఓపికగా మంచిగా చేసినారు. ఇంతకుముందు పాతిండ్లు కూడా నా చిన్నప్పుడు అంటే నేను ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు జరిగిందనమాట. ఇన్ని పూజలు చేయలేదులే, ఆ ఇంట్లో ఊరికే పొంగబాలు పెట్టి సత్యనారాయణ స్వామి పూజ చేసుకున్నాము అప్పుడు, మళ్ళీ ఇప్పుడు అనమాట. ఇంకా కొంతమంది అడిగినారు హోమ్ టూర్ వీడియో చేయమని, అంటే మామూలుగా అడిగినారులేండి, వాళ్ళకి తెలియదు ఇట్లా కొత్త ఇండ్లు అవన్నీ ఉన్నాయి అనేసి. ఖచ్చితంగా షేర్ చేసుకుంటా, ఆ పాతిండ్లు చూపించా, అట్లే కొత్త ఇండ్లు కూడా చూపించా. కాకపోతే కొత్త ఇంట్లో ఇంకా కొంచెం పని ఉందని చెప్పినాను కదా, ఆ పని అంతా అయిపోయిన తర్వాత నీట్గా మొత్తం అంతా హోమ్ టూర్ చేచ్చా. పాతిండ్లు కూడా ఖచ్చితంగా చూపిస్తానండి, దాంట్లో ఏముంది. ఇప్పుడు మాత్రం ఈ శుభకార్యంలో నా సిచ్యువేషన్ ఎట్టుందంటే మెరుపు తీగలాగా ఇటు రావడం అట్ట పోవడం అనమాట. ఒకసారి వచ్చానా అట్లా పోతానా, ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కాబట్టి. మొత్తానికి పూజ అయితే ప్రశాంతంగా మొత్తం అయిపోయింది, మంగళహారతి ఇచ్చినారనమాట. మామూలుగా అయితే దీంట్లోనే గృహప్రవేశం వీడియో కూడా పెట్టిందండి, చాలా లాంగ్ అయిపోతుంది కదా అవన్నీ ఎడిటింగ్ అప్లోడ్ చేయనీకి కొంచెం టైం పడుతుంది. అది కాక నేను విలేజ్లో ఉంటాను కదా, పెద్ద పెద్ద వీడియోలు అప్లోడ్ చేయాలన్నా కూడా కొంచెం నెట్ ప్రాబ్లం అన్నీ ఉంటాయి కాబట్టి పాటల కింద పెడతానా, అందుకే ఒక వీడియో మ్యాక్స్ పది నిమిషాల కంటే ఎక్కువ ఉండట్లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఒక చిన్న వీడియో. మళ్ళీ వీడియోలో ఖచ్చితంగా గృహప్రవేశం వీడియో వ్లాగ్ షేర్ చేస్తాను. అంతవరకు ఉంటా. Thanks for watching friends. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.